Welcome back to Manju vlogs. ఇక మనం గుళ్ళో కానీ ప్రసాదం అంటే అసలు చాలా టేస్టీగా ఉంటుంది కదా చింతపండు పులిహోర. ఇక నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చూడండి. ముందుగా దానికి కావాల్సిన ఏంటో చూద్దాము. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక కప్పు పల్లీలు, ఇక చింతపండు గుజ్జు నేనైతే సపరేట్ చేసి పెట్టుకున్నాను గుజ్జు అండ్ చింతపండుని. ఇక వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి దీన్ని పులుసు చేసుకుంటే కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి ఇక పులుసుకైతే పక్కన పెట్టుకున్నాను. ఇవైతే మనకు కావాల్సినవి. ఆ చింతపండు గుజ్జుని ఒక గిన్నె తీసుకొని అందులో అయితే చింతపండు గుజ్జుని ఒక 5 to 15 minutes బాగా మసిలించుకోవాలి. చూడండి మంచిగా మసులుతుంది అది. అది మసిలేలోపు మనం పక్కన అయితే పోపు అయితే పెట్టుకుందాము. ఒక గిన్నె తీసుకుని అది కాస్త వేడి కాగానే మనకు చింతపండు పులిహోర కావాల్సిన ఆయిల్ అయితే పోసుకోవాలి. నేనైతే 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆయిల్ కాస్త వేడి కాగానే ఇక మనకు పోపు దినుసులు ఉంటాయి కదా, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఇవి పోపు వేసుకుంటే అసలు చింతపండు పులిహోరలో మంచిగా మంచిగా ఉంటుంది. చూడండి మంచిగా అయితే ఆయిల్లో వేగాయి. సో ఇప్పుడు మనం ఒక కప్పు పల్లీలు అయితే ఇందులో అయితే వేసుకుందాము. ఈ కాస్త ఒక 5 మినిట్స్ అలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. మంచిగా వేగినాక అందులోకి మనం ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఆయిల్ అయితే ఇలా మంచిగా మిక్స్ అయ్యేలా కలుపుకుంటూ వాటిని ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కూడా ఫ్రెష్ వెల్లుల్లి వేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఫ్రెష్ వెల్లుల్లి అయితే తీసుకున్నాను నేను. చూడండి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కాస్త మనకు ఉప్పు, పసుపు అనేది వేసుకోవాలి. చూడండి మంచిగా ఈ పసుపు వేసి మంచిగా కలర్ఫుల్గా ఉంటుంది పులిహోర అనేది. సో ఇక చూడండి ఒక పక్క మనకు పోపు రెడీ అయిపోయింది. ఇగో చింతపండు గుజ్జు కూడా మంచిగా మగ్గిపోయింది. చూడండి ఇప్పుడు మనం పోపు పెట్టుకున్న పోపు మొత్తం ఇప్పుడు గుజ్జులో చింతపండు గుజ్జులో అయితే వేసుకోవాలి. చూడండి ఈ పోపు మంచిగా ఇది బాగా దగ్గరికి ఎలాగ మసిలిపోవాలి. సో ఒక 5 to minutes తర్వాత చూడండి మంచిగా మసిలిపోయింది. ఇప్పుడు మనకు టేస్ట్కి కావాల్సిన ఉప్పు అయితే వేసుకోవాలి. చూడండి అబ్బా గుజ్జు చింతపండు పులిహోర అంటే అబ్బా ఎంత బాగుంటుంది కదా, పుల్ల పుల్లగా బాగుంటుంది కదా. గుళ్ళో అయితే ఎలా చేశారో కానీ అసలు సూపర్ టేస్టీగా ఉంటుంది కదా గుళ్ళో ప్రసాదం. చూడండి ఇక ఫాస్ట్ 5 to 10 minutes మసిలిపోయిన తర్వాత ఇప్పుడు మనం వేడివేడిగా అన్నం అయితే మంచిగా ఉండలు ఉండలు లేకుండా తీసుకొని మనం ఇప్పుడు ఆ చింతపండు గుజ్జులో అయితే వేసుకోవాలి.
ఫస్ట్ టైం ప్రిపేర్ చేయబోతున్నా, ఎలా వస్తుంది ఏంటిదో అనుకున్నా కానీ అబ్బా చింతపండు రసం చాలా బాగా వచ్చింది. సో ఇక మంచిగా చింతపండు గుజ్జుని మొత్తం ఇప్పుడు ఈ అన్నంలో అయితే కలుపుకోవాలి. ఇది మనం వేడి వేడి అన్నంలో ఈ చింతపండు గుజ్జు అనేది పులిహోర అనేది సపరేట్గా కూడా మనం తినొచ్చు, బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కూడా పుల్ల పుల్లగా బాగుంటుంది. సో చూడండి గుజ్జు ఇలా దగ్గరికి అలాగా మసులుసుకోవాలి. చూడండి మంచిగా ఎలా అయిపోయిందో, బట్ స్మెల్ అయితే అసలు సూపర్ వస్తుంది. చూడండి ఇప్పుడు మన గుజ్జు మొత్తం ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని కలుపుకోవాలి. మంచిగా ఉండలు ఉండలు లేకుండా అన్నం చేసుకున్నాం కదా, ఇప్పుడు మంచిగా మిక్సర్ మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. చూడండి నా స్టైల్లో చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడిగా కుమ్మేయడమే ఇక. చూడండి రెడీ అయిపోయింది. ఇప్పుడు వినాయక చవితి కూడా వస్తుంది కదా, సింపుల్గా టేస్టీగా దేవునికి ప్రసాదంగా ఈ చింతపండు పులిహోర చేయండి, సూపర్గా ఉంటుంది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్. Bye bye.